అండి. ఈరోజు ఎమ్మెల్యేగా తొలి అఫీషియల్ విజిట్ అన్న క్యాంటీన్ పెట్టుకున్నాం. అన్ని దానాల్లోకెల్లా గొప్పదానం అన్నదానం అండి. అదేవిధంగా పేదవాళ్ళకి పట్టెడు అన్నం, రుచికరమైన భోజనం అందించాలని చెప్పి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి 5 రూపాయలకి అన్నం అని చెప్పి అన్న క్యాంటీన్లు చాలా ప్రతిష్టాత్మకంగా మేము నడిపించాం. 5 సంవత్సరాలు విజయవంతంగా నడిపాక ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనులు నేను చేయకూడదని చెప్పి ఆ రోజు అధికారంలోకి రాగానే మరి చాలా విచక్షణ లేకుండా అన్న క్యాంటీన్ రద్దు చేసేసి మూసేశారు. అంటే పేదవాడికి అన్నాన్ని దూరం చేసేసి ఏ విధంగా వినాశకర పరిపాలన అందించాడో మనం చూసాం. మరి అప్పుడే చంద్రబాబు నాయుడు గారు మరి పిలుపునిచ్చారు, తప్పకుండా ఈ స్కీమ్ కొనసాగించాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్గా తీసుకొని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మీకు వీలైనంత వరకు పేదవాళ్ళకి అన్నం పెట్టండి అన్నప్పుడు నందిగాంలో కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మేము గత 5 సంవత్సరాలు కూడా పార్టీ సహకారం, నాయకుల సహకారం, కార్యకర్తల సహకారంతో మరి అన్నా క్యాంటీన్ని మేము రన్ చేయటం జరిగిందండి. ఈరోజు మంచి శుభపరిణామం. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో అధికారంలోకి రాగానే మేము ఫస్ట్ సంతకం తొలి 5 సంతకాల్లో అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పారు. ఈరోజు అన్నట్లుగానే ఆ స్కీమ్ని మళ్ళీ ప్రారంభిస్తున్నారు స్టేట్ వైడ్. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు అన్నా క్యాంటీన్ మేము విజిట్ చేయడం జరిగిందండి. బిల్డింగ్ తెలుగుదేశంలో కట్టబడింది కాబట్టి చాలా బాగుంది, అంత స్ట్రాంగ్గా ఉంది. మైనర్ రిపేర్స్ ఉన్నాయి, ముఖ్యంగా వాటర్ కనెక్షన్ కానీ చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎస్టిమేట్ ఇప్పుడు కమిషనర్ గారు వేశారు. ఆల్మోస్ట్ 9 lakhs వచ్చింది. తప్పకుండా 100 రోజుల్లో మళ్ళీ స్టార్ట్ చేయమన్నారు కాబట్టి మేము త్వరగా దీన్ని పూర్తిగా అందుబాటులో తీసుకొచ్చి మళ్ళీ పేదవాళ్ళకి రుచికరమైన భోజనం అందించడానికి మేము తప్పకుండా తొందరగా మేము అది రెడీ చేయడానికి కృషి చేస్తాం. తప్పకుండా 5 సంవత్సరాలు చక్కగా పేదవాళ్ళు ఇక్కడ నందిగామ సెంటర్ టౌన్ కాబట్టి రకరకాల పనుల మీద వస్తారు. ముఖ్యంగా ఇది సెంటర్లో ఉంది. చక్కగా పేదవాళ్ళు వచ్చి మంచిగా తినండి. మిమ్మల్ని అందరినీ కూడా ఏదైతే 5 సంవత్సరాలు సహకరించారో అన్నా క్యాంటీన్ ప్రైవేట్గా రన్ చేయడానికి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ 5 సంవత్సరాలు కూడా చాలా శుభపరిణామం జరగబోతుంది. మంచి రోజులు వచ్చే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. త్వరలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే వాగ్దానం చేశారో ముఖ్యంగా సూపర్ 6 త్వరలో అందుబాటులోకి వస్తాయి. అవన్నీ కూడా పూర్తిగా ప్రజల్లోకి వచ్చేటట్లు మేము ఎమ్మెల్యేస్గా మా వంతు సహకారం కూడా పూర్తిగా మేము కృషి చేస్తాం తెలియజేసుకుంటూ ఈరోజు అన్నా క్యాంటీన్ విజిట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి కార్యక్రమంతో official visit first visit చేసిన సీఎంగా ఉన్నప్పుడే ప్రజల్లోకి రాలేదు, పరదాలు కట్టుకొని తిరిగాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి ఒకే ఒక్క వ్యక్తి ఉన్నారు అసెంబ్లీలో, మిగతా ఎమ్మెల్యేలందరినీ కూడా సస్పెండ్ చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా హుందాగా ఆ సభను నడిపారు. మరి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేదు, కనీసం ఒక సాధారణ ఎమ్మెల్యే నిజంగా అతను నాయకుడైతే, ఏదైతే అతను ఒక సమర్థవంతమైన నాయకుడైతే అది సవాలుగా స్వీకరించి తప్పకుండా తన నమ్ముకున్న నాయకులు కానీ, తమ నమ్ముకున్న క్యాడర్ని కానీ ఏదైతే వాళ్ళ సమస్యలు ఉంటాయి అన్నీ విన్నవించుకోవటానికి చట్టసభకు రావాలని మేము సవాల్ చేస్తున్నాం. లేకపోతే తాను అసమర్థ నాయకుడని ప్రజలు.